చాలామంది చిన్న వయసులోనే వర్క్ టెన్షన్స్, తర్వాత ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ వయసు అనేది ఎక్కువగా కనిపించి ముడతలు వచ్చేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మీ చిన్న వయసులోనే ఎక్కువ వయసు కనబడకుండా అందంగా బ్యూటిఫుల్ లుక్ రావాలంటే ఈ ప్యాక్ని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇది అంత మంచి లుక్ను అయితే ఇస్తుందన్నమాట. Hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ ప్యాక్లో మీకు మంచి సూపర్ ఫేస్ లుక్ అయితే వస్తుంది. ఎందుకంటే ప్యాక్ రిజల్ట్ అలా ఉంటుంది. ఈ ప్యాక్ని రెడీ చేశాక మీ ఫేస్ ఏం చేస్తారంటే ఫస్ట్ వాష్ చేసుకోండి. వాటర్తో మంచిగా వాష్ చేసుకోండి. లేదంటే ఏదైనా క్లీనిజర్ ఉంటే వాటితో అయినా సరే, ఫేస్ వాష్ అయినా సరే మీ ఫేస్ మాత్రం బాగా మంచిగా నీట్గా వాష్ చేసుకోండి. ఈ పెరుగు వల్ల మన ఫేస్ పైన మనకి ముడతల్ని తగ్గిస్తుంది, చర్మాన్ని బాగా తేమగా ఉంచుతుంది. అలాగే ఇది ఒక మంచి హెల్తీ స్కిన్ను కూడా ఇస్తుంది అనమాట. కాబట్టి పెరుగుతో మనము ఇలా బ్లీచ్ అనేది చేసుకోవాలి. రెండు నిమిషాలు లేదా ఒక నిమిషం అలా కాస్త ఫేస్ పైన మీ ఫింగర్స్తో బాగా మసాజ్ అయితే చేసి బాగా కాసేపు అలా రఫ్ చేస్తూ ఉండండి. మీకు తెలిసిన స్టెప్స్ ఏవైనా సరే ఉంటే వాటితో మీకు చిన్ దగ్గర, తర్వాత నోస్ దగ్గర, అలాగే ఫోర్ హెడ్ దగ్గర బాగా మసాజ్ చేసుకోండి. ఎందుకంటే మనకి నోస్ దగ్గర కూడా ఎక్కువగా ఆయిల్గా ఉంటుంది కదా, ఆ ప్లేస్లలో కాస్త మసాజ్ చేసేసి వాటర్తో క్లీన్ చేసేయండి. ఇలా ఫస్ట్ స్టెప్ బ్లీచింగ్ అనమాట. తర్వాత సెకండ్ అనేది ప్యాకింగ్. సెకండ్ ప్యాకింగ్ కోసం ఇక్కడ వేరే ఒక బౌల్ అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎగ్గుని తీసుకోండి. ఎగ్గులో మనకి వైట్ సోనా ముఖ్యమైనది. ఇందులో ఎల్లో అవసరం లేదు. వైట్ సోనాని మీరు కొంచెం ఎగ్గు ఏదో ఒక దగ్గర చిన్నగా హోల్ చేసేస్తే మీకు వైట్ సోనా అనేది వచ్చేస్తుంది. ఎల్లో పడకుండా కాస్త నెమ్మదిగా వైట్ సోనాని బౌల్లో వేసుకోండి. ఎంత వేసుకోవాలంటే మనకి అందులో వైట్ సోనా ఎంత ఉంటుంది, దాదాపుగా కాస్త మోతాదుగా ఉంటుంది. ఒక స్పూన్ అంత తీసుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్గుని మరి తర్వాత ఏం చేయాలనంటే దాన్ని మీరు ఆమ్లెట్ వేసుకొని హాయిగా తినొచ్చు. దాంట్లో నో ప్రాబ్లం, అంతే కదా. ఎగ్గు తినే వాళ్ళైతే ఆమ్లెట్ వేసుకోండి, తినని వాళ్ళు ఏం చేస్తారు, ఇంకేం చేయలేదు, పడేసేయండి. ఓకే, ఎందుకంటే తినేవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, అందుకని ఆ ఎగ్గుని వేస్ట్ చేయకుండా మనం ఆమ్లెట్ వేసుకొని హాయిగా తినేస్తే బొజ్జులోకి పడిపోతుంది. తర్వాత ఇక్కడ ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఒక టూ రూపీస్ ప్యాకెట్ తీసుకోండి. ఆ ప్యాకెట్ మనకి సరిపోతుందన్నమాట. ఈ ఎగ్ వైట్లో కాఫీ పౌడర్ కూడా వేసేసి బాగా డిప్ చేయండి. ఎందుకంటే ఎగ్గు కదా కలవదు, బాగా మీరు ఎంత ఫోర్స్గా దాన్ని కలపగలుగుతారో అంతవరకు కలిపేయండి. మనకి ఎక్కడ లంప్స్ అనేది ఉండకూడదు, అదే ఉండలు అనేది కనబడకుండా కలిపేయండి. తర్వాత ఇందులో మరి కాస్త కస్తూరి టర్మరిక్ పౌడర్ కూడా వేసుకోండి. దీన్ని కూడా బాగా బీట్ చేయండి. ఇక్కడ మనకి ఈ ప్యాక్ కోసం ఎగ్గునే ఎందుకు, ఎగ్గు వైట్నే ఎందుకు తీసుకుంటున్నాం అని అంటే ఎగ్గులో చాలా మటుకు విటమిన్స్, ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇది మన చర్మాన్ని బాగా హెల్తీగా ఉంచుతుంది. చర్మాన్ని చాలా బిగ్గరగా, అంటే మీకు స్కిన్ అనేది సాగిపోయినా కూడా చర్మాన్ని బాగా టైట్గా చేయడానికి ఎగ్ వైట్ అనేది బాగా యూజ్ అవుతుందన్నమాట. తర్వాత ఇక్కడ నేను వేసుకున్న ఇంగ్రీడియంట్ ఏంటంటే బేసన్ పౌడర్, అదేనండి శనగపిండి. కాస్త వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. కొంచెం ఒక స్పూన్లో సగం వరకు కాస్త ఇలా వేసేసి మీరు దీన్ని మొత్తం అన్నిటిని బాగా మిక్స్ చేసేసి బాగా కలిపేయండి. ఇలా ఉండలేకుండా కలిసేట్టుగా నేను ఎలా కలిపానో మీరు అలా కలిపేసేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ప్యాక్ వేసుకోవాలి. ప్యాక్ కూడా ఎలా వేసుకోవాలనేది కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా చూసేయండి. టిష్యూ పేపర్స్ ఉంటాయి కదా, టిష్యూ పేపర్స్, ఆ టిష్యూ పేపర్స్ని మీరు ఒక రెండు తీసుకున్నారనుకోండి సరిపోతుంది, లేదా మూడు టిష్యూ పేపర్లు తీసుకోండి. ఇక్కడ నేను ఒక త్రీ టిష్యూ పేపర్స్ తీసుకొని అలా పక్కకు పెట్టుకున్నాను. ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఈ ఎగ్ వైట్ ప్యాక్ని ఫేస్కి ఇట్లా బ్రష్తో అప్లై చేసేయండి. బ్రష్తోనే మనకి ఇది చాలా నీట్గా వస్తుందన్నమాట. ఒక చిన్నపాటి బ్రష్ తీసుకొని ఫేస్ అంతా మొత్తం ఈవెన్గా ఈ ప్యాక్ని అయితే పెట్టేయండి. మీకు నెక్కు కూడా పెట్టుకోవాలనుకుంటే హాయిగా నెక్కు కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎందుకంటే నెక్కు పెట్టొచ్చా లేదా అనే డౌట్ వస్తుంది కదా ఎవరికైనా, వాళ్ళందరి కోసం చెప్తున్నాను ముందుగానే. ఓకే, ఈ ప్యాక్ని మనకి ఫేస్కి అప్లై చేసినప్పుడు దీనివల్ల మరికొన్ని లాభాలు కూడా ఉన్నాయి. అవేంటంటే కొంతమందికి చెంపల దగ్గర హోల్స్ ఉంటాయి, అంటే మొటిమలు అయినప్పుడు, లేదంటే కొంతమందికి సహజంగా చిక్ దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ని చాలా వరకు వాటిని మూసివేసి బాగా తగ్గిస్తుంది అనమాట. అంటే ఒక్కసారికే కాదు, మీరు ఇది ఈ ప్యాక్ అనేది వీక్లీ ఒక టూ టైమ్స్ అలా వాడుతూ ఉండాలి. టూ are three times ఇలా వాడడం వల్ల మన చర్మం అనేది బిగ్గరగా చేసి మీకు వయసు ఒకవేళ ఎక్కువగా కనిపించినా కూడా వయసు తగ్గించడానికి చర్మం అనేది టైట్గా అవుతుంది. అప్పుడు మంచి లుక్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నేను ఫస్ట్ ఒక రౌండ్ మొత్తము ఎగ్ వైట్ ప్యాక్ని పెట్టాను. తర్వాత ఈ టిష్యూ పేపర్స్ని అంతా ఇలా అంటించేసాను. తర్వాత మళ్ళీ మీరు ఈ ప్యాక్ని ఆ టిష్యూ పేపర్ల పైన మీరు మళ్ళీ ఒకసారి అప్లై చేయాలి. అప్లై చేశాక మరొక సెకండ్ రౌండ్లో టిష్యూ పేపర్స్ని మళ్ళీ ఒకసారి అంటించాలి. ఇది అలా చేయడం వల్లనే మన ఫేస్ అనేది బాగా టైట్గా చేసి ఎక్స్ట్రా హెయిర్ ఉన్న తర్వాత నోస్ దగ్గర, చిన్ దగ్గర బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ ఉన్న అవన్నింటినీ బాగా మనకి రిమూవ్ చేయడానికి ఈ ప్యాక్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మంచి లుక్ అనేది వస్తుంది. ఎక్స్ట్రా హెయిర్ ఉన్నా కూడా వాటన్నిటిని చాలా బాగా రిమూవ్ చేస్తుంది అనమాట. ఇక్కడ మనకి ట్యాన్ ఉన్నా కూడా కాఫీ పౌడర్ వల్ల ట్యాన్ అనేది బాగా రిమూవ్ అయిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ బ్లీచింగ్ చేసుకున్నాం కదా, ఆ బ్లీచింగ్ వల్ల మనకి ఆ దాదాపుగా మనకి అది బాగా తగ్గిస్తుంది. ఎందుకంటే అక్కడ తీసుకుంది కార్డు కాబట్టి ఆ కార్డు వల్ల మనకి ట్యాన్ అనేది బాగా రిమూవ్ అయిపోతుంది. తర్వాత ఈ ప్యాక్ వల్ల కూడా ఇంకా ఇంకా బాగా మనకి ఏమన్నా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉన్నా సరే వాటన్నిటి కూడా రిమూవ్ చేస్తుంది.
నాకైతే ఇక్కడ మాట్లాడడానికి కూడా రావట్లేదు.
ఓకే, ఇక్కడ నేను ప్యాక్ని రిమూవ్ చేసేటప్పుడు మీకు సౌండ్ అయితే పెట్టాను. ఇది మొత్తం డ్రై అయిపోవాలి, ఎందుకంటే దాదాపుగా మీరు ఈ ప్యాక్ని పెట్టాక ఫ్యాన్ వేసుకొని హాయిగా కూర్చోండి. న్యాచురల్గా మనకి ప్యాక్ అనేది ఆరిపోవాలి. మొత్తం ఆరిన తర్వాతనే రిమూవ్ చేయండి. కాస్త పచ్చి పచ్చిగా ఉన్నా కూడా రిమూవ్ చేయొద్దు, ఎందుకంటే రిజల్ట్ రాదు. అంటే రాదు అంటే ఏంటంటే మీకు black heads white heads remove అవ్వాలంటే బాగా ఇది డ్రై అయిపోతేనే మనకి చక్కగా రిమూవ్ అయిపోతాయి. ఎక్స్ట్రా హెయిర్ ఉన్నా కూడా ఫేస్ పైన ఈ ప్యాక్ ఎక్కువగా డ్రై ఇలా లాగినప్పుడు మనకి black heads white heads extra hair ఏమైనా ఉన్నా ఈజీగా మనకి వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఇది పూర్తిగా డ్రై అయిన తర్వాతనే రిమూవ్ చేసుకోండి. ఇది రిమూవ్ చేశాక ఫేస్ని వాటర్తో వాష్ చేసుకోండి. మీరు ఫేస్కి ఏదైనా మంచి లోషన్ ఇంట్లో ఉంటుంది కదా, దాన్ని తప్పకుండా అప్లై చేసేయండి. ఎందుకంటే మనము స్క్రబ్బింగ్ చేసాం, తర్వాత ప్యాక్ వేసాం కాబట్టి ఫేస్ని అలా ఖాళీగా ఉంచకుండా ఏదైనా మంచి లోషన్ని అప్లై చేయండి. ఈ వీడియో మీకు బాగా నచ్చిందా? నచ్చితే లేట్ చేయకుండా లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే ఇంత కష్టపడి వీడియో చేస్తాం కాబట్టి ఒక లైక్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఆఫ్టర్ బిఫోర్ ఫేస్ని అయితే చూడొచ్చు. ఓకే, మరి మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు take care, bye friends, tata.